బుధవారం జోగిపేట పట్టణంలో నర్సన్న ముచ్చట్లు యూట్యూబ్ ఛానల్ ఆఫీస్ ను జోగిపేట్ సిఐ అనిల్ కుమార్ నూతన కార్యాలయం ప్రారంభించారు. NTM963NEWS, ఉమ్మడి మెదక్ జిల్లా ఇంచార్జ్ భాగ్య రావు జోగిపేట పోలీస్ స్టేషన్ ఎదురుగా. ఈ కార్యక్రమంలో ప్రెస్ క్లబ్ అధ్యక్షులు రాంబాబు, ప్రధాన కార్యదర్శి సంజీవులు, గౌరవ అధ్యక్షులు సంతోష్, ఉపాధ్యక్షులు సత్యం, సహాయ కార్యదర్శి మెట్టు రమేష్, టీజేఎఫ్ యూనియన్ అధ్యక్షులు పవన్ సీను, మహేష్ కుమారు, కాంగ్రెస్ పార్టీ నాయకులు అబ్బాస్ యాదయ్య, కాజా పోచయ్య, టిఆర్ఎస్ నాయకులు వీరభద్రయ్య, వెంకటేశం, సంతోష్, బిజెపి పార్లమెంట్ సభ్యులు ప్రభాకర్, మండల అధ్యక్షుడు ప్రభాత్, వ్యాపారస్తులు, ప్రజాసంఘ నాయకులు, అభిమానులు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
అందరికీ నమస్కారం. నేను అనిల్ కుమార్, సిఐ జోగిపేట. ఈరోజు మన జోగిపేట పట్టణంలో స్థానిక వాస్తవుడైనటువంటి నరసింహ అలియాస్ నర్సన్న ఈరోజు పోలీస్ స్టేషన్లో ఎదురుగా ఉన్న ఒక బిల్డింగ్లో ఆయన కొత్తగా ఈరోజు యూట్యూబ్ ఛానల్ నర్సన్న ముచ్చట్లు అనే ఒక టైటిల్ తోటి ఈరోజు నా చేతుల మీదుగా ఓపెన్ చేయించడం, అది కూడా ఇక్కడ local press reporters and electronic and print media వారి ఆధ్వర్యంలో చేయించడం నాకు చాలా సంతోషంగా ఉన్నది. ఈ యొక్క లోకల్ ముచ్చట్లు ప్లస్ యూట్యూబ్ ద్వారా వచ్చే అన్నీ కూడా సొసైటీకి మంచిని చేకూర్చే విధంగా, నిజాన్ని బయటకు తీసే విధంగా, ఎవరికి ఎలాంటి హానికరంగా కానీ లేదంటే ఇతరులకు ఇబ్బంది కలిగే విధంగా కాకుండా నలుగురికి నాలుగు రకాలుగా ఉపయోగపడే విధంగా ఈ యొక్క ఛానల్ చాలా అభివృద్ధిలోకి రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి, నన్ను ఆహ్వానించిన నరసింహ కూడా thanks చెప్తున్నాను. Thank you.